Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు కార్తీక సోమవారం కదా, సాయంత్రం ప్రదోష వేళ కొబ్బరికాయ అంటే నారికేళ్ళ దీపం వెలిగిస్తే చాలా మంచిది. నేను ఎక్కువ పూజా వీడియోస్ ఎందుకు పెడుతున్నానంటే ఈ కార్తీక మాసంలో ఎక్కువగా పూజలు ఉంటాయండి మాకు. ఏ పూజ అయినా సరే కార్తీక మాసం, మాఘమాసం, మార్గశిర మాసంలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. అలాగే శ్రావణ మాసంలో కూడా ఈ కార్తీక మాసం పరమ పవిత్రమైంది. పైగా ఉదయం సాయంత్రం కూడా మనం ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాం కనుక ఈ కార్తీక మాసంలోనే మేము పూజలు అనేవి ఎక్కువగా చేస్తూ ఉంటామండి. అందులో ఈశ్వరుడికి చేసే పూజ చాలా ఇది కార్తీక మాసంలో. త్రినాథ స్వాముల పూజ వీడియో అనేది నేను చేసి పెట్టాను, వీడియో అప్లోడ్ చేసి పెట్టానండి. చాలామంది చూశారు. చూసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks. అలాగే షేర్ చేసిన వారికి, లైక్ చేసిన వారికి, అలాగే ఈ త్రినాథుల స్వామి మేళ అనే ఈ వీడియో నేను అప్లోడ్ చేసి పెట్టినప్పుడు చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈ వీడియోని కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను ఏం చేస్తున్నాను, ఎలాగ పూజా వీడియోస్ నేను పెడుతున్నాను అనేది మీకు తెలుస్తుంది. చాలామంది వీడియోస్ చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్స్ కూడా తెలియపరుస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందండి. నేనైతే ఎప్పుడూ కూడా పూజలు మనం పువ్వులు ఏవైతే పెడతామో అవి ఎప్పటికప్పుడు తీసేసుకోవాలండి. ఒక్క రోజు తప్ప మరుసటి రోజు ఉంచకూడదు. ఏ దేవుడికైనా సరే ఎంతటి చక్కటి పుష్పాలు పెట్టినా మీరు అవి ఎంత ఫ్రెష్గా ఉన్నప్పటికీ కూడా ఆ పుష్పాలను అయితే ఫోటోలకు ఉంచకూడదు, దేవుడి ఫోటోలకి. ఎందుకంటే మనం ఎలా అయితే పువ్వులు పెట్టుకున్నప్పుడు మరుసటి రోజు తీసేస్తామో అలాగే భగవంతుడు కూడా తీసేయాలండి. భగవంతుడు కూడా శిరోభారం అనేది ఉంటుందంట. అందువల్ల ఏ పువ్వు పెట్టినప్పటికీ కూడా మీరు మరుసటి రోజు ఉదయమే స్నానం చేసి దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడి దగ్గర శుభ్రం చేసుకోవాలి. అలాగే మీరు అనుకోవచ్చు శుక్రవారం మంగళవారం వస్తుంది అప్పుడు తీయ తీయకూడదు కదా అని, తీసుకోవచ్చండి, తప్పులేదు. తీసుకునేది మనం అదే రోజు మనం కాల్లో ఏం కలపం కనుక మరుసటి రోజు శనివారం అన్నా కలుపుకోవచ్చు. నేను ముందుగా చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో నారికేల దీపం అనేది చాలా పవిత్రమైనదండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో శివుడికి చేస్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఈ నారికేళ దీపం వెలిగించడం వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయండి. నారికేళ దీపం ఎవరైతే వెలిగిస్తారో సమస్త దేవతల ఆశీర్వాదం కూడా మనం పొందుతామట. ఇది నేను చెప్తున్న మాట కదండి, పెద్దలు చెప్పారు చాలామంది. వీడియోస్ అయ్యి నేను చూశాను. ఇది వరకు కూడా నేను చాలాసార్లు ఈ దీపారాధన అనేది చేశానండి. ఎందుకంటే మేము ఎక్కువగా కాలభైరవ స్వామి ఆరాధన చేస్తూ ఉంటాం. అమావాస్య పౌర్ణమి కూడా ఈ కాలభైరవ స్వామి టెంపుల్ కూడా మనకి దగ్గరలో రాజమహేంద్రవరంలో ఉందండి. ఎవరైనా చూడలేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కాలభైరవ స్వామి టెంపుల్ అంటే ఆయన లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి అండి. ఆ టెంపుల్ని ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పటి నుంచి కూడా మేము కాలభైరవ స్వామి ఆరాధన అనేది చేస్తూ ఉంటామండి. ఈ నారికేళ్ళ దీపం ఎలా పెట్టుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా అయితే దేవుడి పటం దగ్గర మనం ఏవైతే పుష్పాలు అవి మరుసటి రోజు మనం తీసేసుకోవాలి, ముందు రోజు పెట్టినవన్నీ అవన్నీ కూడా శుభ్రంగా తీసేసి నేను ఎక్కువగా క్లాత్ మారుస్తూ ఉంటానండి. దేవుడికి సంబంధించి ఒక పది పదిహేను జాకెట్ ముక్కలు అనేవి తీసుకుని వాటిని చక్కగా స్టిచ్ చేసి అలాగ వేసుకుంటూ ఉంటానండి. అందంగా ఉంటుంది. పైగా క్లాత్లు అవి మార్చుతూ ఉంటాను నేను. స్వామివారి కోసం నేను పరమాణం అనేది వండుతానండి. క్షీరాన్నం అంటారు కదా, ఆయనకి ఎక్కువగా అదే ఇష్టం అండి. ఎందుకంటే క్షీరాన్నం అనేది ఆయనకి చాలా ఇష్టం. పార్వతీదేవి మొట్టమొదటిసారిగా స్వామివారికి క్షీరాన్నం వండి పెట్టిందట. అప్పటి నుంచి ఆయనకి చాలా ఇష్టం క్షీరాన్నం అనేది వండాలి. బెల్లం వేసి నేను కొంచెం జీడిపప్పు, కిస్మిస్, అలాగే సగ్గుబియ్యం అన్నీ కలిపి పాలు పోసి నేను క్షీరాన్నం అయితే వండుకున్నానండి. ముందుగా మన నిత్య దీపారాధన ఎలా చేసుకుంటాం అలా చేసుకోవాలి. నేను ఎప్పుడు నిత్య దీపారాధన చేస్తూ ఉంటాను కదా, అలాగే ఈశ్వరుడికి కూడా చేస్తూ ఉంటాం కనుక అలాగే వెంకయ్య స్వామికి ఇవన్నీ కూడా చేసుకుని నిత్య దీపారాధన దీపారాధన అనేది వెలిగించుకుంటున్నానండి. ఈ నారికేళ దీపం ఎలా పెట్టాలంటే ముందుగా ఒక రాగి కానీ ఇత్తడి కానీ వెండి కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ ప్లేట్ తీసుకోండి. శుభ్రంగా తోముకుని చక్కగా బట్టతో తుడుచుకున్న తర్వాత చక్కగా దాని మీద కొంచెం పసుపు అది రాసి బొట్లు పెట్టుకోండి. మధ్యలో స్వస్తిక్ కానీ ఓం కానీ రాసుకోవచ్చు. రాసుకున్న తర్వాత బియ్యం పోయండి. మూడు గుప్పిళ్ళు బియ్యం పోసుకోండి. పోసిన తర్వాత అప్పుడు ఒక కొబ్బరికాయ చక్కగా సమానంగా పగిలేటట్టుగా ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఆ కొబ్బరికాయని ఒక చెక్క తీసుకుని అందులో ఆవు నెయ్యి పోయండి. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా అలాగా మూడు ఒత్తులు చేసుకోండి. ఒక ఒత్తు ఈశాన్య వైపు ఉండాలండి, ఒక ఒత్తు తూర్పుకు ఉండాలండి, ఒక ఒత్తు ఉత్తరానికి ఉండాలి. ఈశాన్య వైపు ఉన్న ఒత్తునేమో ఈశ్వరుడికి సంబంధించింది. తూర్పు వైపు మనం ఎప్పుడైతే ఒత్తు వెలిగిస్తామో మనకి ఎక్కువగా జనాకర్షణ పెరుగుతుంది. అంటే ఎవరితో అయినా సరే చక్కగా శత్రుత్వం లేకుండా మిత్రత్వంగా మనం చక్కగా ఉంటాం, చక్కగా మాట్లాడి చక్కగా అనువుగా ఉంటామండి. ప్రతి ఒక్కరితో స్నేహబంధంగా ఉంటాము. అలాగే ఉత్తర దిక్కున ఎప్పుడైతే మనం వెలిగిస్తామో ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. ఆర్థిక ఇబ్బందులతో ఈ రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు మనం సఫర్ అవుతున్నాము. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వాళ్ళంతా కూడా ఇలాంటి నారికేళ దీపాన్ని వెలిగించుకోవచ్చండి. ఏ పూజకైనా ముందుగా గణపతిని ఆరాధించాలి. ఆయనకి షోడశోపచార విధానంగా పూజ చేయాలి. అలాగే పరమేశ్వరుడు కూడా షోడశోపచార విధంగా పదహారు ఉపచారాలతో పూజ అనేది చేసుకోవాలండి. రాని పక్షంలో ఓం నమశివాయ అనుకుంటూ కూడా మీరు దీపం వెలిగించవచ్చు. మీరు వెలిగించేటప్పుడు చక్కగా దారిద్ర దుఃఖ దహనాయ నమ శివాయ అని చెప్పి నామాన్ని చదువుకుంటూ వెలిగించండి, ఇంకా మంచిదండి. మీకు రాని వాళ్ళు ఓం నమ శివాయ అనేది శివ పంచాక్షరి మంత్రమైనా చదువుకోవచ్చు. వచ్చిన వాళ్ళు శివష్టోత్రం అవన్నీ కూడా చదువుకోవచ్చండి. ఈ దీపాన్ని ఎక్కువగా సంధ్య వేళ చేయండి, చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మనకి ఎక్కువగా సాయంత్రం వేళ చక్కగా సూర్యుడు అస్తమించిన వేళ ఐదున్నర దగ్గర నుంచి మీరు ఆ ఏడింటి లోపల కనుక ఈ దీపం పెట్టుకోగలిగితే చాలా మంచిదండి. ఎందుకంటే ఎక్కువగా పరమేశ్వరుడు సంధ్య వేళ ప్రదోష వేళ ఎక్కువ తిరుగుతూ ఉంటారండి. ఆ టైంలో కనుక మనం ఈ దీపారాధన చేస్తే చాలా మంచిది. ఆయనకి ఇష్టమైన ఎండు ఖర్జూరం కానీ ఖర్జూరం కానీ నైవేద్యంగా పెట్టుకోవచ్చు. మరొక చెక్క ఉన్నది, ఆ చెక్కతో మీరు ఏదన్నా ప్రసాదం చేసి పెట్టవచ్చు, లేదంటే ఆ చెక్కని అలాగే దేవుడికి బెల్లం ఒక వేసన్నా పెట్టవచ్చండి. లేదా వేర్పాటుగా పరమాణమైనా వండుకోవచ్చు. స్వామివారికి ఇష్టమైంది అవన్నీ చదువుకుని అష్టోత్తరం అన్నీ చదువుకుని సంకల్పం చెప్పుకుని మీ మనసులోని ఏదైతే కోరిక ఏదైనా ఉంటే ఆ కోరిక కూడా స్వామివారి ముందు విన్నవించుకొని చక్కగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, హారతి అది ఇచ్చుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, మనం ఉన్నంతలోనే మనకు పెద్ద ఖర్చు కూడా అవదండి. ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ అన్నా ఈ టైంలో ఈ కార్తీక మాసంలో మనం చేసుకోగలిగితే మన లైఫ్ చాలా బాగుంటుంది. ఎవరైనా సరే బాగుండాలి, మన బిడ్డలు బాగుండాలి, మన భర్త బాగుండాలి, ఇదే కదా మనం కోరుకుంటాం. నేను ఎక్కువగా ఏ పూజ చేసినప్పటికీ కూడా ప్రతిరోజు కూడా నేను ఈ ఈశ్వరుడికి సంబంధించిన ఓం నమ శివాయ అనే నామాన్ని చదువుకుంటూ శ్రీ శివ అని చెప్పి రాసుకుంటూ ఉంటానండి. శివకోటి శివకోటి అంటే కోటి సార్లు అయితే మనం రాయగల రాయగలమా లేదా అనేది తర్వాత విషయం. మన మనసుకి వచ్చిన మనసుకి తృప్తిగా ఉన్నంత వరకు అలాగే మనం ఎన్ని అయితే రాయగలుగుతామో అన్ని రాయవచ్చండి మన జీవితకాలంలో. అంతకుముందు ఒకసారి నేను శివకోటి అనేది అంటే శివకోటి అనే ఉంటుంది బుక్ బుక్ మీద ఒక బుక్ అయితే రాసి మేము శ్రీశైలం వెళ్ళినప్పుడు స్వామివారి దగ్గర పెట్టి పెట్టించామండి. అలాగే హటకేశ్వరంలో స్వామివారి బుక్ ఏదైతే రాసారో ఆ బుక్ తీసుకున్నారు పూజారి గారు. అలా మనం ఏదైనా చేస్తే మంచిదండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.